సమావేశం మొన్న మరి మా మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారు జక్కంపూడి రాజా గారు మా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారిని ఈ మన ఈ కోడి జరి కోడి పందాలు జరిగిన దాంట్లో కోట్ల అవినీతి చేశారని చెప్పేసి కోట్లు తీసుకున్నారని చెప్పేసి ఆరోపించడం జరిగింది. మరి దీన్ని మేము ముక్తకంఠంతో అందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. రాజా గారు, మా గ్రామంలో ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఈ సంక్రాంతి కార్యక్రమాలు మరి కోడి పందాలు ఇవన్నీ జరిగినాయి. మరి మేము ఎంతో సాంప్రదాయబద్ధంగా మా గ్రామంలో ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకున్నాం. కానీ ఎమ్మెల్యే గారు ఎక్కడ ఆయన ఈ కోడి పందాల దగ్గరికి కానీ ఈ నియోజకవర్గంలో ఎక్కడ వచ్చిన దాఖలు లేదు. మరి మీరు ఇన్ని కోట్ల ఆరోపణలు ఎలా చేశారో మీరు ఒక్కసారి వెనక తిరిగి ఆలోచించుకోవాలి. అలాగే మరి ఈ రోజున గత మేము సర్పంచ్లుగా గెలిచి ఇంచుమించుగా నాలుగు సంవత్సరాలు కావస్తూ ఉంది. మేము మా గ్రామాల్లో చిన్న పని కూడా మేము చేసుకోలేకపోయాం. ఈ రోజున మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది మరి పరిగెడుతుంది. అందులోనూ మన పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉండి మరి ఈ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇవి పారిశుద్ధ్యంతో ఉండాలి, అభివృద్ధిలో ఉండాలని చెప్పేసి మరి ఆయన తీసుకున్న నిర్ణయానికి మొత్తం రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మా నియోజకవర్గం నుంచి మా బలరామకృష్ణ గారు అభివృద్ధి నిధులను తీసుకొచ్చి మా గ్రామాలని అభివృద్ధి పథంలో పరుగులెట్టిస్తున్నారు. ఇదంతా మరి ఎక్కువ మంది మరి మీ సర్పంచ్లు ఉన్నారు, వారిని కూడా అడగండి మరి గ్రామాల్లో ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో. మరి ఇది చూసి మీకు వార్చలేక మీరు ఇలాంటి అవినీతి ఆరోపణలు మీరు మా ఎమ్మెల్యే గారి మీద చేస్తున్నారని నేను అనుకుంటూ ఉన్నాను. అలాగే మరి గతంలో మరి గతంలో కూడా మీరు ఎలక్షన్ ముందు ఎన్నో ఆరోపణలు చేశారు మా ఎమ్మెల్యే గారి మీద. ఏది ఆయన ముందుకు వచ్చి తొడగొట్టి మరి మరి నిరూపించమన్నప్పుడు మీరు ఈ రోజు కూడా ఏది నిరూపించుకో నిరూపించలేకపోయారు. మరి పైపెచ్చి ఈ రోజు మళ్ళీ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి ఇది మీకు సరైన పద్ధతి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి అలాగే రాబోయే రోజుల్లో మరి ఇలాంటి ఇలాంటి వ్యతిరేకమైన మరి ఆరోపణలు చేయకూడదని, మరి చేస్తే మేమందరం కూడా మరి మీ ఈ ఈ నియోజకవర్గంలో జన సైనికులు అందరూ కూడా ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.